ఇప్పుడు మీరు విదేశాలకు వెళ్ళలేదు.
లేదు స్వామి.
మీ అబ్బాయి వెళ్ళినాడా?
అవును, మస్కట్ పోయిండు.
ఏ దేశం? మరి ఎందుకు వచ్చేసాడు?
ఇక పెళ్ళి పెళ్ళి చేసింటివి, ఇటే ఉన్నాడు. ఇక పెళ్ళి అయినాక ఇటే ఉన్నాడు,
పెళ్లి కోసం వచ్చి ఇటే ఉండిపోయాడు.
ఇటే ఉండిపోయిండు.
అంటే అక్కడ ఎన్నేళ్ళు ఉన్నాడు?
ఏడేళ్ళ దాకున్నాడు స్వామి.
సంపాదించాడు ఏమైనా?
అప్పుడు మంచిగానే ఉండే మా ఇక బాకులు ఇద్దరు చెల్లెళ్ళు లగ్గం చేసిండు.
ఆహా! ఆ!
అప్పుడు మంచిగానే ఉండింటి స్వామి. ఇప్పుడు ఇక మరా వేరే వేరే దేశంకి పెట్టుకుంటే అది ఉన్న పైసలు ముంచేసిండు. ఇప్పుడు బాకులకు తిరుగుతున్నాం, బాకులు అడ్డి కట్టుడికే అది అవుతుంది స్వామి.
అయ్యో!
ఇప్పుడు భారం మీద పడ్డది.
హ్మ్.
ఇల్లు లేదు,
హ్మ్.
కిరాయి ఉంటున్నాం.
మీ అబ్బాయి కూడా కిరాయి.
మా ముగ్గురు అందరం కిరాయి స్వామి.
హ్మ్. అంటే పొదుపు చేసుకోవాలి మరి.
పొదుపు చేసినాం సార్. మీ ఏదో ఒకటి ఇట్లా నాకు నాకు ఆటో ప్రాబ్లంకే మా బాకీ తీసుకొచ్చే మూడు లక్షలు పెట్టే
హార్ట్‌కా? అది పేదవాళ్లకు ఫ్రీగా హార్ట్ ఆపరేషన్ ఉంది కదా!
ఇచ్చిండు సీఎంది, సీఎం ఫండు ఒక యాభై అరవై వేలు వచ్చినాయి.
ఆ! అంతే. మిగతాయి మీరే. ఎక్కడ ఏ హాస్పిటల్?
మేమే కట్టుకున్నాం. ఓం సార్, ఓం ఓపు ఓపు నిజామాబాద్లో.
హ్మ్. హోప్ ఎక్కడది? ఆహా! ఎన్ని రోజులు ఉన్నారు హాస్పిటల్‌లో?
ఇక వారం అయితే వస్తుంది స్వామి ఇక దగ్గర దగ్గర.
ఆహా! మరి నీకు హార్ట్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది? తాగి తాగా? తిని తినా?
నేను తాగుడు అలవాట్లేదు స్వామి, సిగరెట్లు అలవాట్లేదు నాకు చిన్నప్పటి నుంచి, తాగుడు అలవాట్లేదు.
ఆ! మరి ఎందుకు వచ్చింది?
ఇక అట్లా పోతే టెన్షన్తో ఇక
ఏ- ఏం టెన్షన్?
కుటుంబం అంటే ఉంటుంది కదా స్వామి.
అది నువ్వే పెట్టుకున్నావా? అయితే మీ ఆవిడకు రాలే, నీకే వచ్చింది.
ఇక నాకే వచ్చిందంటే దేవుడు ఇక వాళ్ళకి వాళ్ళ అదృష్టం ఎట్లున్నది స్వామి.
అంటే ఇప్పటికి కూడా నువ్వు ఎప్పుడు ఏదో ఆలోచిస్తుంటావు, పనికిమాలిన ఆలోచనలన్నీ.
ఆ ఆలోచన బాగుంది స్వామి.
ఇప్పుడు పనికొచ్చే ఆలోచనలు మన చేతిలో లేనివి, మనం చెయ్యలేనివి, మనం మార్చుకోలేని వాటి గురించి ఆలోచించొద్దు.
పరిస్థితి మంచిగా లేక స్వామి,
మనం చెయ్యగలిగేవి మాత్రమే ఆలోచించాలి. నీ చెయ్యి దాటిపోయిన వాటి గురించి నువ్వు ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం తప్ప ఏముంటుంది?
కుటుంబం అన్నప్పుడు కానీ కాకపోతే స్వామి కుటుంబం కదా, కుటుంబం ఒక సెంటిమెంట్ అని ఉంటుంది కుటుంబ ప్రతి ఒక్కళ్ళకు కుటుంబం
అవునా కదా? సెంటిమెంట్ తోటి నువ్వు ఆలోచించి చేసిన ఘనకార్యం ఏమిటి అంటే హార్ట్ ప్రాబ్లం తెచ్చుకొని మూడు లక్షలు ఖర్చు పెట్టించావు. దాని బదులు భగవంతుని స్మరణ చేసుకున్నా, సత్సంగానికి వెళ్ళినా, ధ్యానం చేసుకున్నా కూడా బాగుండేది కదా. అంటే నీలాగా చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఇంట్లోనే ఉండి నాలుగు గోడల మధ్య కూర్చొని ఇంటి సమస్యలు ఆలోచించి ఆలోచించి బుర్రపాడు చేసుకొని రోగాలు తెచ్చుకుంటున్నారు. ఆ బుర్రపాడు చేసుకునే బదులు దైవ ధ్యానమో సత్సంగమో ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, అది చెయ్యరు. కాబట్టి చాలామందికి తెలియదు.
ఎలా.
ఎప్పుడైతే నువ్వు ఆలోచిస్తావు సమస్య గురించి, ఆలోచించి ఆలోచించి కూడా నువ్వేం చేయలేకపోతావు అనుకో, ఇంకా ఆలోచించడం అవసరమా? నువ్వు ఆలోచిస్తే పరిష్కారం ఉందంటే ఆలోచించవచ్చు, పరిష్కారమే లేదు ఇంకా దానికి, అంతే. అలాంటప్పుడు దాని గురించి ఆలోచించొద్దు. భగవంతుని గురించి చింతించుకుంటే ఏంటి, మనశ్శాంతి దొరుకుతుంది, రోగాలు కూడా పోతాయి.
పైసా ఖర్చు లేదు. కానీ ప్రజలకు మాత్రం దైవధ్యానం వదిలేశారు. ఎప్పుడు చూసినా ఇల్లు, ఇంటి సమస్యలు అంటే ఎప్పుడు ఉంటాయి సమస్యలు. ఇప్పుడు ఈరోజు నువ్వు ఉన్నావు. పదేళ్ల కింద సమస్యలు ఉన్నాయా లేవా? ఇప్పుడు లేవా?
ఉన్నాయి.
ఇంకా పదేళ్ల తర్వాత ఉండవా?
ఉన్నాయి స్వామి. ఇంకెక్కువ అవుతున్నాయి స్వామి, ఎక్కువ అవుతున్నాయి.
ఆ! ఎక్కువ అవుతాయి. నువ్వు నువ్వెంత నెత్తి మీద బరువు ఎత్తుకుంటే అంత ఎక్కువ అవుతూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనము సమస్యలంటే నీకు ఒంటరిగా వ్యక్తిగతంగా నీకేం లేవు. ఇక కుటుంబం ఉన్నందుకు వాళ్ళ సమస్యలు నీకు.
కుటుంబంలో కోడలతోని కొంత బాధ ఉన్నది. మా బి మా బిడ్డే ఇక మంచోడు, ఆ అల్లుడు మంచోడు కాక మా బిడ్డతోటి బాధ ఉన్నది.
అందరితో ఉంటాయి.
ఇక ఇట్లా ఒకటి కాకుండా ఒకటి
ఇక అవన్నీ నువ్వు నెత్తికి ఎక్కించుకుంటే నీకు బాధ. ఎత్తి ఎక్కించుకోకుంటే నీకు బాధ లేదు. నువ్వు నెత్తికి ఎందుకు ఎక్కించుకుంటున్నావు?
ఎక్కించుకుంది మన సంసార భారం కదా స్వామి, పెద్ద అన్నట్లు మనము చేయలేము కానీ ఏం చేయలేము కానీ
అయితే అందుకేం చేయాలంటే నువ్వు రోజు భజన చేయి, ధ్యానం చేయి. ఓ భగవంతుడా మా కష్టాలు దూరం చెయ్యి, మా మాకు కూతురుకు మంచి దారి చూపించు, నా కొడుకుకు ఉద్యోగం వచ్చేలా చెయ్యి అని భగవంతుని రోజు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ప్రార్థన చెయ్యి. ఈ పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టి అప్పుడు మార్పు వస్తుంది.
మో చేస్తా స్వామి.
నువ్వు కూడా ఆరోగ్యంగా ఉంటావు.
భగవంతుడిని ఎప్పుడు నేను తలుచుకుంటూనే ఉంటా, భగవంతుడు నమ్ముతా నేను, భగవంతుని తలుచుకుంటూనే ఉంటా.
ఉమ్.
కానీ ఇక తప్పేటట్లేదు, ఈ కష్టాలు తప్పేటట్లేవు,
వాళ్ళతో సంబంధం ఉంది కాబట్టి నీకు కష్టాలు. ఒంటరిగా నీకేం కష్టం ఉంది చెప్పు? నువ్వు ఒక్కడి బతకలేవా? ఇప్పుడైనా పని చేసుకుంటున్నావు, బతుకుతున్నావు.
బతకగలుగుతా స్వామి.
అప్-
కానీ ఇది అంటే కదా స్వామి సెంటిమెంట్. ఇప్పుడు నువ్వు నీ కొడు నీ కొడుకులు బాధపడంగా నువ్వేం చెప్తున్నావు అని పబ్లిక్ ఏమంటారు మనము అంటారు కదా స్వామి.
నువ్వేం చేస్తావు? ఆ.
నో నరం లేని నేలక నాలుగక్కల మాట్లాడతానంటూ నరం లేని నాలుకకు ఎవరు అద్దులేవు.
అందుకే ఏం చెప్పారంటే పూర్వము కొడుకు పెళ్లి చేసిన తర్వాత కొడుకుకు కొడుకు అంటే మనవడు పుట్టిన తర్వాత తల్లి తండ్రి ఇంట్లో ఉండొద్దు, వాళ్ళు దూరం వెళ్ళిపోయి అడవి లోపల తపస్సు చేసుకోవాలని చెప్పారు. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఇదో ఇదే సమస్యలు, వాళ్ళ సమస్యలని మీ నెత్తికి ఎక్కి మీ బుర్రలు పాడైపోతున్నాయి, మీ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. కాబట్టి వాళ్ళ జీవితం వాళ్ళు అనుభవించనివ్వాలి. మీరేం చేయాలంటే దూరం ఉండేసి ఆ విడిగా ఏకాంతంగా తపస్సు చేసుకోవాలని చెప్పారు. దాన్నే వానప్రస్థము అంటారు. అది లేకపోవడం వల్ల ఏమవుతుందంటే వృద్ధులు ఇంట్లో ఉండి వాళ్ళ వల్ల వీళ్ళకు సమస్యలు వస్తున్నాయి, వీళ్ళ వల్ల వాళ్ళకు సమస్యలు వస్తున్నాయి. దూరం ఉంటే సమస్య లేదు. ఇక దూరం ఉండాలని చెప్తుంది శాస్త్రము, ధర్మము. అది ఆ ధర్మాన్ని పాటించకపోవడం వల్ల అనేక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు. కాబట్టి వృద్ధాశ్రమాలని ఇప్పుడు ఎందుకు పెట్టారు? దూరంగా ఉంటున్నాయి అవి. అది మంచిదే పద్ధతి.
వృద్ధాశ్రమం స్వామి అదొకటి సుఖం కొంచెం ఏంటంటే ఉన్న వాళ్ళను ఉన్న వాళ్ళని తీసుకుంటారు కొన్ని.
హ్మ్.
ఇప్పుడు
లేదు, ఫ్రీగా కూడా ఉన్నాయి, ఉచితంగా చూసే ఉన్నాయి కదా.
ఏ తక్కువ స్వామి. ఇప్పుడు మన అంకాపూర్లో ఉన్నది కదా ఇలా,
లాలన ఫ్రీనే.
లేదు వేరే వాళ్ళని తీసుకోమంటారు స్వామి. ఎస్సీ ఇట్లా చిన్న క్యాస్ట్ వాళ్ళను తీసుకోమని అని అన్నారట, వేరే వాళ్ళు వేస్తాంలే
లేదు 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 నాన్న, నేను పో- పోయి అడిగాను. అడిగితే వేరే మనకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఏమి డబ్బులు ఇవ్వలేమంటే ఫ్రీగా నేనమ్మా డబ్బులు ఏం అవసరం లేదని ఆమెకు ఇచ్చారు, అనుమతి ఇచ్చారు. మరి నువ్వు ఎవరు చెప్పారు? నువ్వు డైరెక్ట్ వెళ్ళి కనుక్కో, ఎవరో చెప్పిన మాటలు అనవసరం.
అని.
ఫ్రీగా చూసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు వృద్ధులను. కానీ వృద్ధులే ఇల్లు వదిలిపెట్టడం లేదు.
ఇల్లు పట్టుకొని వేలాడుతున్నారు. వాళ్ళని చూసుకుంటాము రండి మొర్రో అంటే కూడా అన్ని సౌకర్యాలున్నా కూడా ఉండడంలే. ఎందుకంటే వాళ్ళకు ఇల్లు, ఇంట్లో సమస్యలు, ముచ్చట్లు ఇవే ఆనందం అనిపిస్తుంది. ఇల్లు వదలడంలే. కాబట్టి దేవుని దయ వల్ల ఇప్పుడు ఎంతోమంది సేవ చేస్తున్నారు, పరోపకారం చేస్తున్నారు. వృద్ధులకు చేస్తే పుణ్యం అనుకొని చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరు లేనిదే ప్రపంచం నడుస్తుందా?
ఏ ఉన్నారు స్వామి, అన్ని అంటున్నా కదా ఉన్నారు.
కాకపోతే వాళ్ళ దగ్గర వృద్ధులు ఉండడానికి ఇష్టపడడం లేదు. వాళ్ళని అడిగాను నేను చాలా చోట్ల వృద్ధాశ్రమాల్లో. ఏమండి వృద్ధులు ముప్పై మంది ఉన్నారు ఏమిటి అంటే, చాలామంది వస్తారండి ఇక్కడ అన్నీ వాళ్ళ ఆటలు సాగవు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకంటే సిగరెట్ తాగడానికి కుదరదు, మందు తాగడానికి కుదరదు, ఇంకా పిచ్చి ముచ్చట్లు కుదరదు, ఆ, పిచ్చి చేష్టలు కూడా కుదరవు.
హ్మ్.
కాబట్టి మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు అని చెప్తున్నారు వాళ్ళు మరి. కాబట్టి ఒక పద్ధతిగా ఉండాల్సి వస్తుంది కదా వృద్ధాశ్రమం అంటే.
అవును.
మరి ఇంట్లో సాగినట్టు అన్నీ సాగవు కదా.
జాగ యాడ ఏందంటే బుక్కెడు పెట్ట తినాలా, ఏదైనా బుక్స్ చదవితే చదువుకోవాలా, ఏదైనా మంచి మాటలు వినాలా, హ్మ్.
లేకుంటే మౌనంగా కూర్చొని ధ్యానం చేసుకోవాలి.
కూర్చో అంతే.
హ్మ్. అది న- అందరికీ నోరు ఊరుకోదు కదా.
అవును.
ఆ? <chuckles> అందుకని కూడా చాలామంది వృద్ధులు హ్మ్.
అట్లా కూడా ఉన్నారు సామి. కొంతమంది ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే ముచ్చట్లుంటే నేను ఇన్ని సంపాదించినా, నేను ఇది పెట్టినా, నేను నా కొడుకు ఇంత ఇచ్చినా, అవి గొప్పలు చెప్పుకున్నట్లయితే అట్లా కూడా కొంత లేనోళ్ళు కూడా అందులో సెంటిమెంట్ దెబ్బతింటది. అయ్యో! నా కొడుకు ఇట్లా అయిపోయాను.
ఆ! ఇంకొకటేంటంటే వృద్ధాశ్రమాల్లో అన్నీ ఉచితం ఉన్నప్పటికీ కూడా కొడుకు మీద వ్యామోహం, మనవడి మీద ప్రేమ, ఆ కూతురంటే అనురాగం, వదిలిపెట్టలేక వాళ్ళు పో పో అని చెప్పినా కూడా పట్టుకొని వేలాడుతున్నారు చాలామంది.
హ్మ్.
తెలుసా? వ్యామోహం అన్నమాట. అంటే వ్యామోహం అనేది వదిలిపెట్టుకుంటే సుఖంగా ఉంటాడు వాడు. వ్యామోహం వదులుకోలేదనుకో చనిపోయేదాకా కూడా అదే పీడ. అందుకని ఎవరి జీవితం వాళ్ళు గడుపుతారు. ఇప్పుడు నారు పోసిన వాడు నీరు పోస్తాడు. పిల్లల్ని ఎంతవరకు పెంచాలి, ఎంతకాలం వరకు పెంచాలి చెప్పు నాకోటి. ఎంతవరకు పట్టించుకోవాలి శాస్త్ర ప్రకారం?
అంటే ఒక తెలివి తెలివి వచ్చిందాక.
ఇప్పుడు తెలివచ్చుడు కాదు, వాళ్ళ పెళ్ళిళ్ళయి పిల్లలు కన్నారు కదా, ఇంకా వాళ్ళకు నువ్వు పట్టుకొని నువ్వు వెళ్ళాడాల్సిన అవసరం లేదు, నిన్ను వాళ్ళు ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. కా వీలైతే వాళ్ళు నీకు సహాయం చేయాలి, నువ్వు వాళ్ళకి చేయడం కాదు. అది ఉల్టా ఉల్టా చేయకూడదు. వాళ్ళే నీకు సహాయం చేయాలి, నువ్వు వాళ్ళకి చేయకూడదు, అవసరం లేదు.
అమ్మ ఇప్పుడు ఏ ఏదైనా పనికి పోయితేనే అన్నం పెట్టేట్టున్నారు స్వామి వచ్చినోళ్ళు, కోడళ్ళు.
ఉమ్. అందుకే ఒకరి మీద ఆధారపడి ఉండొద్దు, పక్కనుంటే ఇదే గొడవ.
వాళ్ళు.
అందుకే ఏం చెప్పారు, దూరం వెళ్ళాలి అని చెప్పారు. అడవిలో తపస్సు చేసుకోవాలని. అడవి అంటే ఏంటి? దూరంగా ఉండడం అంతే. దూరంగా ఉంటే నీకేం అంటదు, దగ్గరుంటే బురదంతా అంటుతుంది. అంటే నీకంటే నీ గురించి కాదు, అందరూ వృద్ధులు.
అందరు లోకం మీది లోకం మీది మాట స్వామి.
ఆ, వృద్ధులందరూ చేస్తున్న తప్పేంటంటే కొడుకు మనవడు మనవరాలు అనుకుంటా ఇల్లు పట్టుకొని వేలాడుతూ అనేక సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి మనము ఇల్లు వదిలి దైవ సాన్నిధ్యంలోనో దైవ ధ్యానంలోనో ఉంటే ఎన్నో చోట్ల ఎన్నో చోట్ల హాయిగా బతకొచ్చు. ఒక్క ఇల్లు వదిలేస్తే వంద ఇళ్ళు నీవే అని తెలుసుకోవాలి.